స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త వెంకటేశ్వరరావును గోకవరం ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి జ్ఞాపిక అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. కాకినాడ జిల్లా టీడీపీ వాణిజ్య విభాగ అధికార ప్రతినిధి బత్తుల సత్యబాబు ఆధ్వర్యంలో గోకవరం ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు బత్తుల నానాజీ ఆధ్వర్యంలో ఘనంగా కొండబాబును సన్మానించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ నన్ను గుర్తించి ఆర్యవైశ్య రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు ఎప్పటికీ రుణపడి ఉంటానని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, నాపై ఎంతో గౌరవంతో ఈరోజు గోకవరం నుండి వచ్చేసిన గోకవరం ఆర్యవైశ్య సేవా సంఘం సభ్యులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు.
జై వాసవి.
మరి మన జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మిత్రులు, మా తోటి ఆర్వీ సోదరులు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. మన ప్రీతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారి ఆశీస్సులతో మరి లాస్ట్ టైం అన్నవరం దేవస్థానం బోర్డు నెంబర్ ఇచ్చారు. చక్కగా వారి పేరు ఎక్కడ కూడా పైకి తీసుకొచ్చాం. ఎక్కడ కూడా చాలా భక్తులందరికీ సౌకర్యంగా చేసాం. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారు జ్యోతుల నెహ్రూ గారి ఆశీస్సులతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు ఆశీస్సులతో మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం అయినటువంటి నవీన్ గారు ఆశీస్సులతో మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి జ్యోతుల నవీన్ గారు, ఎమ్మెల్యే గారు నెహ్రూ గారి ఆశీస్సులతో మరి రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు ముందుగా మా ప్రీతం నాయకులు నెహ్రూ గారికి అభినందనలు చెప్తున్నాం. అలాగే తోటి నియోజకవర్గం ఉన్న గోకవరం పోనీ సాయిబాబా ఒకసారి మా తోటి ఆర్యవైశ్య సభ్యులైనటువంటి బత్తుల సూరిబాబు గారు, బత్తుల సత్యబాబు గారు, ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు బత్తుల వెంకన్న బాబు గారు, అలా బత్తుల సూరిబాబు గారు ట్రెజరర్, మూడవరపు నారాయణరావు మాజీ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పసుమర్తి మరిన్రాజు గారు, బత్తుల నానాజీ గారు ప్రెసిడెంట్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పసుపతి బుజ్జి గారు, గోపి గారు, బాబ్జీ గారు, ఎక్కడ బాబ్జీ గారు, బత్తుల బుజ్జి గారు, వాక్చల్ల రవి గారు, టింకు గారికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ మరి చక్కని జగ్గంపేట గ్రామంలో వచ్చి మరి ఆర్యవైశ్య డైరెక్టర్గా ఎన్నికైనందుకు మరి గోకవరం నుంచి ఇచ్చేసిన తోటి ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మరి చక్కని అవకాశం కల్పించిన నెహ్రూ గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రండి.